హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to K D official Telugu victory with Ash. ఈరోజు వీడియోలో మన Gusmindhar Dillon సార్ గారు తన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది, ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. దాని గురించి మనం ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. టాపిక్లోకి వెళ్తే ముందుగా ఒక విషయం చెప్పాలి. నిన్న మైక్ కెల్లీ సార్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్, గుస్మిందర్ దార్ దిలాన్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఆల్మోస్ట్ కొంచెం కొద్దిగా సిమిలర్గా ఉంటుంది, గమనించండి. ఇక టాపిక్లోకి వెళ్తే Gusmindhar Dillon సార్ వాట్సాప్కి వేల మెసేజ్ రావడం జరుగుతుందంట. వాళ్ళందరికీ సమాధానం చెప్పాల చెప్పడం కష్టం అని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. వాళ్ళందరూ ప్రజెంట్ ఏం జరుగుతుంది, మన అప్లికేషన్స్ ఫిల్ చేసి సర్వే కంప్లీట్ చేసినాం కదా, మరి లింక్స్ ఎప్పుడు వస్తున్నాయి అని అడగడం జరుగుతుందంట. ప్రజెంట్ ఉన్న టైంలో మనందరం కొత్త సిస్టంలోకి వెళ్ళబోతున్నాం. దానికి సంబంధించే సర్వే పూర్తి చేయడం కూడా జరిగింది. కాబట్టి అప్లికేషన్ పూర్తి చేసిన వాళ్ళందరికీ వచ్చే వారంలో, అంటే ఈ ఆది ఇలా ఆదివారం కాబట్టి ఆదివారం సోమవారం, ఈ ఆదివారం అంటే రేపు నుంచి అనుకోండి, రోజు ఈ సోమవారం రోజు నుండి కొత్త లింక్స్ గురించి ఓఎస్లో ఒక పాపప్ ద్వారా మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది సర్వేలో పాల్గొనడం లేదు, వారి ఈమెయిల్స్ మేబీ ఈమెయిల్స్ పోగొట్టుకోవడం, ప్లస్ పాస్వర్డ్ మర్చిపోవడం, లేదా లాస్ట్ మూమెంట్లో వాళ్ళు ప్రయత్నించిన టైం అయిపోవడం జరిగింది. కాబట్టి కొంతమంది survey I mean application fill చేయడం జరగలేదు, కొంతమంది మిగిలిపోయారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే మిగి మిగిలిన మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటంటే, మీకు నచ్చిన వాళ్ళ లింక్స్తో జాయిన్ కావచ్చు. మీకు ఇష్టమైన అంటే పక్కన ఉన్న వాళ్ళైనా తెలిసిన వాళ్ళైనా, ఇంతకుముందుకు మీ గతంలో మీ టీం అయినా అప్ డౌన్ ఎవరైనా వాళ్ళ లింక్స్తో ద్వారా జాయిన్ అవ్వచ్చు. అయితే ఆన్ పాస్ సిస్టమ్కి ఈ కొత్త సిస్టానికి ఎలాంటి సంబంధం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎలాంటి సంబంధం లేదు అని చెప్పడం జరిగింది. అది మనం కూడా ముందు ముందు వీడియో ఇంతకుముందు జరిగిన వీడియోలు కూడా చెప్పడం జరిగింది. ఈ లింక్స్ కూడా కూడా మనం ఎట్టా నెక్స్ట్ జాయిన్ కావాలి అని చెప్పి మనం కూడా డిస్కస్ చేయడం జరిగింది. అదే యాస్ సార్ కూడా చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఈ కొత్త కంపెనీలకు మీకు ఇష్టం, మనస్ఫూర్తిగా ఇష్టం ఉంటేనే రండి, బలవంతంగా ఏం లేదు. మీకు ఇష్టం ఉంటేనే, వచ్చే ఆలోచన ఉంటేనే రండి. బలవంతంగా ఆ లీడర్ చెప్తుండే ఈ లీడర్ చెప్తుండే అని చెప్పేసి ఇష్టం లేకుండా రావాల్సిన అవసరం లేదు.
అయితే రేపు మనం విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళిన తర్వాత కొన్ని విషయాల మీద క్లారిటీ రావచ్చు. మనం విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళిన తర్వాతనే కొన్ని విషయాల గురించి మనకు క్లారిటీ రావచ్చు అని దిలాన్ సార్ గారు చెప్పడం జరిగింది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో యాష్ ముఫారే సార్ తప్ప అప్డేట్స్ గురించి ఎవ్వరికి, ఇంక్లూడింగ్ నాకు కూడా సరిగా తెలియదు. ముందు ముందు అప్డేట్స్ కావాలంటే మన యాష్ ముఫారే గారే డైరెక్ట్ చెప్పాలి, తను చెప్తేనే యాష్ ముఫారే గారే చెప్పాలి. నెక్స్ట్ ఫ్యూచర్లో టీం మనం మాత్రమే చేసుకోవాలా, కంపెనీ కూడా ఇస్తుందా అనే విషయం మీద కూడా మన యాష్ సారే చెప్పాలి, చెప్పాల్సి ఉంది. అది ఫ్యూచర్లో చూద్దాం. ఇదే అండి Gusmindhar Dillon గారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you, thank you so much అండి.